బీసీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. శ్రీ శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరు. నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అన్నప్రసాదం. తిరుపతి జిల్లా కోట మండలం కోటపట్టణంలో వెలసిన శ్రీ శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరానికి చెందిన మల్లి చెంచయ్య, రత్నకుమారి, కోటి ప్రకాష్ ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఆలయ సాంప్రదాయం ప్రకారం దాతలకు జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల చేతుల మీదుగా ఆలయ సత్కారాన్ని అందించారు. ఆలయంలో నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని దాతృత్వాన్ని అందించేందుకు దాతల ముందుకు వచ్చి దాతృత్వాన్ని అందించి శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులు పొందాలని శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య చెప్పారు. ఈ కార్యక్రమంలో అవులా సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, పన్నగ సాయి, శరవణన్, సుధాకర స్వామి, శ్రీరామ్ సుధాకర్, బాలు కృష్ణయ్య, ఆలయ కమిటీ సిబ్బంది సాయి, వెంకట కృష్ణయ్య, కుమార్, సందీప్, కొసనావి కోటేశ్వరరావు, కృష్ణయ్య, రామయ్య, ఆలయ పూజారి సుధీర్ పాల్గొన్నారు.
ఇది పెట్టేస్తున్నారు కదా, అప్పటికి నేను పడలేదు. ఇది చాలు. మరి అమ్మా, రండి. అమ్మ, అటు రండి. 2027లో కోడలు వస్తుంది. 2027లో వస్తుంది కోడలు. ఇంకా మీరు బాగా అమ్మ చెప్తే బాగా అన్ని కలిసి వస్తున్నాయి. రండి, రండి. రండి. అందరిని కవర్ చేయమ్మా.
పెట్టి పంపించేస్తాం. అందువల్ల ఎవ్వరు కూడా మధ్యలో దూరొద్దు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. సాయిరాం.
మిమ్మల్ని చూసి ఇంకోరు వస్తారు. అట్ట సార్ని ఒకరు లోపల లాగేసుకో. అదే, అదే, లాగబాకండి.
భక్తులు ఎవరు తోసుకోవద్దు, నిదానంగా అందరూ లైన్లో పాటి.
10 నిమిషాలు అంతా ప్రశాంతంగా జరిగిపోతుంది. 10 నిమిషాలు. చాలా మంది వెనకోళ్ళు భక్తితో నిలబడి ఉన్నారు. మధ్యలో ఎవరు దూరద్దు, మధ్యలో ఎవరు దూరద్దు. ప్రసాదం భక్తితో స్వీకరించండి. లైన్ కదలాలా, లైన్ కదలాలా. ఒకరు స్పీడ్కి స్వామి, అన్న ఒకరు స్పీడ్కి కదలాలి లైన్. వెనకాల వెనకాల లైన్లో ఉన్న వాళ్ళు బాధపడుతున్నారు. ముందర దూరే వాళ్ళందరూ తిట్టుకుంటున్నారు వెనకాల. 10 నిమిషాలు ఉంటే లైన్ అంతా క్లియర్ అయిపోతుంది. 10 నిమిషాలు ఓపిక పట్టండి మా.
కోటమ్మ తల్లి దేవతాయ నమః. ఓం నమో భగవతి వైష్ణవ దుర్గాదేవాయ నమః. ఓం నమో భగవతి మాతమ్మ తల్లి దేవతాయ నమః. ఓం నమో భగవతి గంగమ్మ తల్లి దేవతాయ నమః. ఓం నమో భగవతి వెంకటేశ్వర స్వామి వారికి జై. సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ की జై. సచ్చిదానంద సద్గురు. కోట పట్టణంలో వెలసినటువంటి తల్లి, వరాల తల్లి, మన కోటమ్మ తల్లి, మన కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో, దాతల సహకారంతో ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈరోజు దాతలు నెల్లూరు వాస్తవ్యులు మల్లి సంచయ్య గారు, రత్నకుమారి గారు, కోటి ప్రకాష్ వీరి యొక్క దాతృత్వంతో ఈ మహాప్రసాద కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమం తలపెట్టాలన్నా ఎంత పుణ్యం చేసుకుంటేనే, ఎంత అదృష్టవంతులైనా అయితేనే ఈ కార్యక్రమంలోకి పాల్గొంటారు, చేయిస్తున్నారు. కావున అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, దాతలకు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థన చేస్తున్నాం. ముఖ్యమైన తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలసినటువంటి చల్లని తల్లి, వరాల తల్లి, అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి, నేనున్నాను మీకందరికీ అని చెప్పేసి భుజం తట్టేటువంటి పెద్దమ్మ తల్లి మన కోటమ్మ తల్లి. మన కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ పవిత్రమైన సేవా కార్యక్రమం, ఈ అన్నప్రసాద కార్యక్రమం ఎంతో విలువైనది. ఈ విలువైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు కొన్ని వందల మంది ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈరోజు దాతలు నెల్లూరు వాస్తవ్యులు మల్లి సంచయ్య గారు, రత్నకుమారి గారు, కోటి ప్రకాష్ గారు, వీరి యొక్క దాతృత్వంతో చాలా బాగా ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం ఎంతో వైభవోపేతంగా జరుగుతుంది.
ఈ కార్యక్రమాలే కాదు, 2018 నుంచి ఇక్కడ కార్తీక వనభోజనాలు కొన్ని వేల మందితో జరుగుతూ ఉంది. 2021లో ఫిబ్రవరి 27వ తేదీ 700 జంటల పైన సత్యనారాయణ వ్రతం చేయించడం జరిగింది. తర్వాత నవంబర్లో 2022లో శివపార్వతుల కళ్యాణం, లాస్ట్ ఇయర్ నవంబర్ 26వ తేదీ వల్లి దేవసేనమ్మ సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం. ఆ రోజు సరాసరిగా 6000 మంది పైన ఆ అన్నప్రసాదం స్వీకరించడం కూడా జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో అమ్మ ఆశీస్సులతో, చల్లని తల్లితో జరుగుతూ ఉన్నాయి. రేపు నవంబర్లో జరగబోయేటువంటి కార్యక్రమాన్ని కూడా అందరూ తోడ్పాటు అందజేసి ఆ పవిత్రమైన సేవా కార్యక్రమంలోకి అందరినీ ఆహ్వానిస్తున్నాం. తర్వాత ఇప్పుడు లో చేసినటువంటి ఆడిటోరియం, దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని పెళ్ళిళ్ళకి కావచ్చు, నిశ్చితార్థాలకు కావచ్చు, బర్త్డేలకు కావచ్చు, అన్ని కార్యక్రమాలకి ఇక్కడ చేసేటట్టుగా మన చైర్మన్ గారు దీన్ని తీర్చిదిద్దారు. కావున భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని హృదయపూర్వకంగా అందరినీ ఈ మంచి సేవా కార్యక్రమంలోకి ఆహ్వానిస్తున్నాం.